For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
నీ నుండి నీ కుటుంబం మారాలి, నీ నుండి నీ కుటుంబం చేంజ్ కావాలి. మన బ్యాగు పట్టుకొని సిటీకి పోయి ప్రిపేర్ అవుతాప్పుడు ఏ లక్ష్యంతో వచ్చినాం, ఆ లక్ష్యాన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవాలి సార్. రైతు పొలాన్ని దున్నితే రైతుకి ఎప్పుడు నష్టం వస్తో లాభం వస్తో తెలియదు, కానీ ఈ కాంపిటేటివ్లో నువ్వు నిలబడి ఏదో ఒక విజయం అంటే ఈసారి గ్యారంటీగా టీచర్ జాబ్ సాధించాలి సార్. మన right choice academy, right choice India academy నుండి, ఒక right choice India academy నుండి సార్ నువ్వు ఒక టీచర్గా ఇక్కడి నుంచి నువ్వు తిరిగి వెళ్ళిపోవాలి సార్. గతంలో ఎక్కడ విఫలమైనావు, ఏ డిఎస్లో మిస్ అయినావు, ఏ సబ్జెక్ట్లో కోల్పోయినావు, ఈసారి నువ్వు కోల్పోవు. ఈసారి నువ్వు క్లాస్ వినే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఒక టీచర్ అవుతారు సార్. 5-6 మార్కులు దాటిందంటే మీరందరు టీచర్లు ఉంటారు సార్. నువ్వు భయపడు సార్. మా జిల్లాలో 4 పోస్టులు ఉన్నాయి, మా జిల్లాలో 20 ఉద్యోగాలు ఉన్నాయి, మా జిల్లాలో 5 ఉన్నాయి, నాకేడొస్తా అనుకోలేదు సార్. ఎగ్జాంపుల్ సార్ ఇక్కడ నలుగురు గతంలో సార్ ఇక్కడ 2008 డిఎస్సిలో సార్, 2008 డిఎస్సిలో ఒక school assistant, English school assistant post ఈ జిల్లాలో ఒకటే ఉంది సార్. ఈరోజే అందరూ ఒక ఉద్యోగం ఉంది కదా మనకేడొస్తా అనుకున్నారు, కానీ ఈరోజు డేట్ లాస్ట్ అయిపోయింది సార్. 5 అంటే 4 మాత్రమే అప్లై చేశారు సార్. అబ్బా నేను కూడా అప్లై చేస్తే బాగుండుగా అనుకున్నారు సార్. కానీ ఈ జాబ్ కొట్టింది సార్. ఒకసారి 10th పేలు మళ్ళా పాస్ అయ్యిండు, ఇంటర్మీడియట్ పేలు మళ్ళా పాస్ అయ్యిండు ఓపెన్ ఇంటర్ ద్వారా, ఓపెన్ బిఏ చేసిండు. ఓపెన్ బిఏ ద్వారా ఒక అమాలి పని చేస్తూ అక్కడ కష్టపడి ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్గా సెలెక్ట్ అయ్యిండు. నువ్వెందుకు కాకూడదు? నువ్వెందుకు రేపు ఒక విజేత కాకూడదు? నువ్వే రేపటి విజేత, నువ్వే రేపటి టాపర్స్. డిగ్రీ ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే సార్ 6 నెలల్లో రాసుకొని పాస్ కావచ్చు సార్. ఒక నోటిఫికేషన్ చేయి దాటిపోతే ఇంకో నోటిఫికేషన్ వచ్చేంత వరకు చాలా వరకు సమయం పడుతుంది సార్. ఈ నోటిఫికేషన్లోనే నువ్వు ఒక విజేతగా ఉండాలి. ఈ నోటిఫికేషన్లోనే నువ్వు ఒక విజేతగా ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోవాలి. ఈ జాబ్ ఈసారి ఇక్కడ నీకు మిస్ కావచ్చు సార్. ఈ జాబ్ ఇక్కడ ఈసారి నీ ఖచ్చితంగా నీ కష్టాలు తీరుతాయి సార్. ఈ క్లాసెస్ మీకు టోటల్ ఏం sir, right choice India academy యొక్క క్లాసెస్ మీకు టోటల్కి టోటల్ మీకు ఎనఫ్ సార్. ఎగ్జామినర్ ఏ టైప్లో అడిగినా కూడా ఈజీగా మీరు 10కి 10 క్యాచ్ చేయగలుగుతారు సార్. మరి ముఖ్యంగా సార్ ఇక్కడ ప్రధానంగా సార్ ఈ యొక్క మనకి మేజర్గా సార్ ఇక్కడ ఈ జీకే అండ్ సార్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ శాఖ నుండి సార్. జీకే అంటే కేవలం అవార్డులు, అంతర్జాతీయ సంస్థలే కాదు సార్. సార్ పాలిటీ పరంగా జీకే సార్, పాలిటీ పరంగా జీకే, పాలిటీ పరంగా లేటెస్ట్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ సార్, పాలిటీ పరంగా జీకే సార్.
ఏంటి సార్ ఏ టైపులో అడుగుతాడు సార్ అంటే, 2024 సంవత్సరము జనవరి 28 నాటికి సుప్రీంకోర్టును ప్రారంభించి 75 ఏళ్ళు పూర్తయింది. సుప్రీంకోర్టుకు సంబంధించిన యొక్క ఆర్టికల్ పేరేమిటి? సుప్రీంకోర్టు సంబంధించిన ఆర్టికల్ ఏదండి? ఇక్కడ 124 ఆర్టికల్ సుప్రీంకోర్టు సంబంధించి సార్. ఇండియా దేంట్లో ఫస్ట్ ఉంది సార్? పాల ఉత్పత్తిలో. దేంట్లో సెకండ్ ఉందండి? కాఫీలో. దేంట్లో ఫోర్త్ ఉందండి? బ్లాక్ మనీ ఇక్కడ ఏముందండి? 124 ఇక్కడే ఉందండి. 24 బాల కార్మికులకు సంబంధించిన ఆర్టికల్ ఏదండి? 24 బంగారం ఎన్ని క్యారెట్లు అండి? 24 ఐక్యరాజ్య సమితిలో ఇండియా ఎన్నో దేశంగా జాయిన్ అయిందండి? 24. 24 అంటున్నాం సార్. నోవాక్ జోకోవిచ్ ఎన్ని టెన్నిస్ గ్రాండ్ స్లామ్ టైటిల్స్ను సాధించిండు? 24. 24 రివర్స్ రాస్తే ఏమైందమ్మా? 42. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ లిస్ట్లో ఇండియా నుండి ఎన్నిటికి చోటు కల్పించింది? 42. ఓకే సార్. 4 2 కూడితే ఏమవుతుంది? 6. ఐక్యరాజ్య సమితిలో ఎన్ని భాషలు ఉన్నాయి? 6. ఎన్ని అంగాలు ఉన్నాయి? 6. భారత రాజ్యాంగంలో ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి? 6. ఓకే. నోబెల్ బహుమతి ఎన్ని రంగాలు ఇస్తున్నారమ్మా? 6. 2 ఆరులు ఎన్ని? 12. తెలంగాణ 2 ఆరులు ఎన్ని? 12. 12 అంటున్నావు సార్. రాష్ట్రపతి రాజ్యసభకి ఎంతమంది నియమిస్తుండు? 12 సార్. 3 ఆరులు ఎన్ని అమ్మా? 18. ఇండియాలో ఎన్ని రైల్వే జోన్లు ఉన్నాయి? 18. 18 రైల్వే జోన్ ఏదమ్మా? ఏదమ్మా? విశాఖ. ఎన్నో లోక్సభకు ఎన్నికలు అయిపోయినాయి? 18 సార్. 18 తిప్పిరాస్తే ఏమైంది? 81. జార్ఖండ్ అసెంబ్లీ స్థానాలు ఎన్ని? 81. 2 18 ఎన్ని ఇక్కడ? 36. ఇండియా ఫ్రాన్స్ నుండి ఎన్ని రఫేల్ యుద్ధ విమానాల్ని కొనుగోలు చేసింది సార్? ఎన్ని రఫేల్ యుద్ధ విమానాల్ని కొనుగోలు చేసింది? 36 రఫేల్ యుద్ధ విమానాల్ని కొనుగోలు చేసింది సార్. ఓకే, ఎగ్జామినరు ఏ టైపులో ఏ లెవెల్లో అడిగినా కూడా మీరు ఈజీ క్యాచ్ చేయాలి సార్. రేపు అడుగుతాడు సార్, ఏమంటాడు సార్? ఇక్కడ రెండోసారి లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికయ్యారు. ఎక్కడి నుంచి ఆయన ఎంపీగా ఎన్నికయ్యారు? ఓకే, రాజస్థాన్లో కోట నియోజకవర్గం నుండి. రాజస్థాన్లో కోట నియోజకవర్గం నుండి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.